అందరికీ పేరు పేరున నమస్కారాలు. గత ఒక రోజు ముందు నుంచి, నిన్నటి నుంచి, అంటే మొన్న నైట్ నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి చాలా ప్రాంతాల్లో నీళ్ళు వచ్చి ఇళ్లకు ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి దృష్ట్యా ప్రభుత్వం సీఎం గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మరి వివిధ శాఖల మంత్రులు, మరి అదేవిధంగా మన సిఎస్ గారు ఎప్పటికప్పుడు జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేస్తూ వారికి కొన్ని సూచనలు చేస్తూ ప్రజల్ని కాపాడే ప్రయత్నము జరిగింది. వాస్తవానికి మనం ఎప్పుడు కూడా ఊహించని విధంగా వర్షపాతము ఈసారి మహబూబాబాద్లో కూడా పెద్ద ఎత్తున నమోదవడంతో ఊహించని విధంగా రోడ్ల మీదకి నీళ్లు రావడంతో మరి కురివి మండలంలోని సీతారాం నాయక్ తండా ఆ తండా కూడా పక్కన ఉన్నటువంటి వాగు మొత్తం కూడా ఊరు చుట్టూ కమ్ముకొని ఊళ్ళకు నీళ్ళు రావడం జరిగింది. ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా వారందరూ కూడా సేఫ్గా ఉన్నారు. ఇప్పుడు ఇందాక ఆ ఊరికి వెళ్ళడం జరిగింది. మహబూబాబాద్ పట్టణంలో కూడా పెద్ద ఎత్తున వరద బీభత్సం సృష్టిస్తాను. దానికి ఇవన్నీ మనం చూసినప్పుడు చెరువులు ఎక్కడ ఉండాలో అక్కడ చెరువులు లేకుండా చెరువులలో కట్టడాలు జరిగినాయి. మరి వాగులను డైవర్ట్ చేసే విధంగా నిర్మాణాలు జరిగినాయి. ఇవన్నింటి దృష్ట్యా ఒక దిక్కేమో అత్యధిక వర్షపాతము, సేమ్ టైంలో ఎట్లా వచ్చిన నీళ్లు మరి వాగుల్లోకి లేదా చెరువుల్లోకి పోకుండా అవన్నీ ఎక్కడికక్కడ కబ్జాలకు గురి కావడంతో ఇండ్ల మీదకి నీళ్ళు వచ్చినటువంటి పరిస్థితి. ఇది ఇదొక ఉదాహరణ కనుక చూస్తే ఇదొక ఉదాహరణ కనుక చూస్తే అడవులు తరిగిపోయిన తర్వాత అడవుల నుంచి కోతులు కనుక ఊర్ల మీదకి వస్తున్నాయి, జంతువులు ఊర్ల మీద, ఇతర ముఖ్యంగా ప్రజలకు రైతులకు అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఇలాంటి కష్టకాలంలో గుండె నిబ్బరంతో సంయమనంతో మనమందరం ఫస్ట్ మనల్ని మనం కాపాడుకుంటూ ఇతరులకు చేయూతనిస్తూ ఇలాంటి విలయాల నుండి విపత్తుల నుంచి ప్రజల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇటు అధికార యంత్రాంగం కూడా ఎక్కడికక్కడ పోలీస్ కానీ, కలెక్టర్స్ కానీ, ఇతర కింది స్థాయి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, ఎస్ఐలు, సిఐలు, సెక్రటరీలు అందరూ కూడా వాస్తవానికి మొన్నటి నుంచి ఇదే పనిలో ఉన్నారు. కానీ ఊహించని విధంగా ఇటు వస్తుంది వర్షపాతం అంటే మొన్న చూస్తే ప్రెడిక్షను అసలు ఈ అట్లనే చెరువులు కబ్జాలకు గురైన తర్వాత హైదరాబాద్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, లేదా ఎక్కడైనా ఖమ్మం లాంటి ఎక్కడైనా కూడా ఇవాళ పట్టణాలలో జనాభా పెరిగి మరి ఒక పద్ధతి ప్రణాళిక లేకుండా నిర్మాణాలు జరగడంతో ఈరోజు విలయ అంటే ఈ యొక్క జల ప్రళయం మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. కాసిన మరి పది సంవత్సరాల కాలంలో ఎన్ని రకాలుగా భూములు కబ్జాలకు గురైనాయి, అదేవిధంగా కొంతమంది వ్యక్తులు ఏ రకంగా పట్టా ప్రభుత్వ భూములను కూడా పట్టాలు చేసుకున్నారు, అదంతా డీటెయిల్స్ ఉన్నాయి. రేపెల్లుండి మా స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు, ఉదయ్ చందర్ గారు, అదేవిధంగా సో అంజయ్య గారు, మా ఉమ్మ గారు, మా రామరెడ్డి వీరందరూ కూడా డీటెయిల్డ్గా రేపెల్లుండి తీస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికిప్పుడు ప్రజలందరికీ ఎలాంటి నష్టం జరగకుండా కాపాడుకోగలిగినాం, ప్రాణ నష్టం జరగకుండా. ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన, మరి వారు కారేపల్లి నుంచి వస్తున్నటువంటి తల్లి తండ్రి కూతురు, ఒక గొప్ప సైంటిస్ట్ కావాల్సినటువంటి మరి ఒక అమ్మాయి పేరు అనుష అశ్విని అశ్విని వారి ఫాదరు అనుకో మోతీలాల్ గారు, అశ్విని మోతీలాల్ గారు మరి ఉదయం నాలుగైదు గంటల మధ్య ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అదేవిధంగా ఆమె ఒక ప్రజెంటేషన్ ఉంది వేరే రాష్ట్రంలో, దానికి అందుకోవాలనేటువంటి ఉద్దేశంతో పాపం ఆ వరద చూడకుండా అందులోకి వెళ్ళడం జరిగింది. ఒక మంచి సైంటిస్టును ఈ రాష్ట్రం, ఈ దేశం కోల్పోవడం మాకు అందరికి కూడా చాలా బాధాకరం. కాబట్టి వారిని సూచనలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు అందరం ఒక అంటే సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ లోకల్గా ప్రాణ నష్టం జరగలేదు. ఒక బాధాకరమైన సంఘటన, అటు ఇల్లందు నుంచి వస్తున్నటువంటి మోతీలాల్ గారు వారి కూతురు మరి ఆ రోడ్డు కరెక్ట్ ఉందని ఆ రోడ్డు మీదకి తెల్లారగట్ల వెళ్ళడంతో అక్కడ ఈ వాతావరణం తెలియక, అప్పటికి మనకు రాత్రి వర్షం పడ్డది, ఎక్కడ ఏమైందో ఎవరికి తెలియదు. తెల్లారినాకనే మనం అందరికీ అర్థమైంది. సో ఈ సిచ్యువేషన్లో అయింది. ఏదేమన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ ధైర్యంగా ఉండాలని, ధైర్యంతో ఉంటే ఏదైనా మనం సాధించుకోగలుగుతాం. అందుకే మానసికంగా ఇబ్బంది పడకుండా, బాధపడకుండా ధైర్యం తెచ్చుకోండి. గవర్నమెంట్ మీకు సపోర్టుగా ఉంటుందని అండగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఊర్లు మునిగిపోయిన కాడ, ఊళ్ళలోకి నీళ్ళు వచ్చిన కాడ మనకు రీహాబిటేషన్ సెంటర్స్ కూడా పెట్టినాము. పునరావాస అంటే వాళ్ళకు తక్షణ ఫుడ్ ఏర్పాట్లు కానీ, షెల్టర్ కానీ అట్లా అన్నీ కూడా పెట్టినాం. వాళ్ళను కొంచెం ఇదంతా వాతావరణం మంచిగా అయిన తర్వాత ఇళ్లలో పంపించి వాళ్ళు మళ్ళీ తడిసిపోయిన ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కొంత రైస్ కానీ ఇతరత్ర నిత్యావసర వస్తువులు కానీ వాళ్ళ మెయింటెనెన్స్ కోసము ఇవన్నీ కూడా గవర్నమెంట్ నుంచి అందించడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఆ వెదర్ అంటే అంచనా వేయలేకపోతున్నాం. అయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా నష్టపోయిన నష్టపోయిన రైతులను ఆదుకుంటాం. అదేవిధంగా తెగిపోయినటువంటి రోడ్లను కూడా తొందరలోనే మరమ్మతు చేస్తాం. అదేవిధంగా చెరువులను కూడా తొందరలోనే మరమ్మతు చేసుకుందాం. ఫస్ట్ ప్రాణాలను కాపాడుకోవడం మన ప్ర ఫస్ట్ ప్రాథమిక బాధ్యత. కాబట్టి అందరు మీడియా కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, వ్యక్తులు కానీ, వ్యవస్థలు కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకరి మీద ఒకరు రాయేసుకోవడం కాకుండా ఫస్ట్ ప్రజల్ని కాపాడడం కోసం, అదేవిధంగా ఆ గ్రామాలను కాపాడడం కోసం మనకు చేతనైన పద్ధతిలో మనము ముందుకొచ్చి పనిచేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ రాత్రి మేము రావడం జరిగింది. వాస్తవానికి నిన్న పొద్దునంతా కూడా మీకు అందరూ తెలుసు, ఎప్పుడు వరదలు వచ్చినా మా ములుగు అనేది అతలాకుతలమైనటువంటి పరిస్థితి. దాంతో మేము గత రెండు నెలల నుంచి కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేసి మండలాల వారీగా టీమ్స్ ఏర్పాటు చేసుకొని ఏ రోజు వర్షం పడ్డా ఆ ఊర్లలో అధికారులను రాత్రి నైట్ ఆల్ట్ పెడతా ఉన్నాం. సో అట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నాము. అదేవిధంగా పెద్ద ఎత్తున వేల చెట్లు మేడారం ప్రాంతంలో గాలి, ఒక విపరీతమైనటువంటి గాలి వచ్చి మరి చాలా వందలేళ్ళ నాటి చెట్లు కూడా ఈసారి మొత్తం కూలిపోయినాయి.
తర్వాత జంపన్న వాగు చుట్టుపక్కల కూడా వరద బీభత్సం వచ్చింది. ఒక ఊర్లో మొత్తం ఇండ్లు లేచిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ సందర్శించుకొని మేము ఇక్కడికి మరి రావడానికి కూడా వాస్తవానికి రస్తా లేదు. ఈ అటు రా మహబూబాబాద్ నుంచి మరిపెడ నుంచి రస్తా కట్ అయింది, రావడానికి ప్రయత్నం చేసినాం. ఇట్లా గూడూరు నుంచి రావడానికి కూడా ప్రయత్నం చేసినాం. జమాన్లపల్లి దగ్గర కూడా ఆపింది. అయినా కూడా ఇంకొక రూటు వెతుక్కొని మురళీ నాయక్ గారు నేను రాత్రి ఇక్కడికి వచ్చి సంబంధిత అధికారులందరినీ కూడా మరి పిలిచి రివ్యూ చేసి అలర్ట్ చేసి ఇంకా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. నిన్న ఉదయం నుంచి కూడా ఎప్పటికప్పుడు మేము కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో.